తప్పు ఎవరిదిడా? ఎక్కే పిల్లలదా, ఎక్కుతున్న ఏమన్నా తల్లిదండ్రులదా, వీళ్ళని తీసుకుపోయే కండక్టర్లది, బస్సు డ్రైవర్లదా అంటే కాదు, వాళ్ళందరూ కూడా నిమిత్తులు మాత్రమే. ఒక ఎమ్మెల్యే ప్రయాణించడానికి 10 కార్లు, మధ్యతరగతి వాళ్ళు 100 మంది ప్రయాణించడానికి ఇగో గిసొంటి ఒక బస్సు. దీనికి నేను ఉచితంగా పెట్టినా, నేను ఫ్రీగా ఇస్తున్నా అని ఒక గొప్ప పేరు వాళ్ళకు. ఇక మీరు న్యాయం అన్యాయం గురించి ఇక మీరు చెప్పుండ్రి. కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో ఇక వచ్చిన తర్వాత టీఎస్ను టీజీ చేసింది, ఇక ప్రయాణించే బస్సులను ఇక మహిళలందరికీ కూడా ఉచితం చేసింది. ఇక అందులో వృద్ధులు ఉంటారు, మహిళలు ఉంటారు, స్త్రీలు ఉంటారు, చిన్న చిన్న అమ్మాయిలు ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, అందరూ ఉంటారు. ఇక మొత్తం ఆడవాళ్ళందరికీ కూడా ఫ్రీ చేసేసింది. ఇది చేసిన తర్వాత ప్రభావం ఎట్లా చూపిందో అందరికీ తెలుసు. సరే, పలుమార్లు దీనిపైన రకరకాల చర్చలు వచ్చినప్పటికీ ఈ రెండు వీడియోలు ఒకసారి చూసి ఇక మనం ముచ్చట్లోకి వెళ్ళిపోదాం.
అరే 100 ఎక్కినో లెక్కగా చక్కగా తాగిన మీకు కుక్కలు ఉన్నారు కొడతారు. అరే కింద పడి దత్త పీకుతారంటే విననే వినరు కొంచెం కూడా. 10 నిమిషాలు అయితే ఇంకో బస్సు వస్తుంది కదా.
ఇక మంది ఎక్కువయ్యి నా బాధ, ఇక 10 నిమిషాలు అయితే ఇంకో బస్సు వస్తుంది కదా నేను అంటుండు. 10 నిమిషాలు కాదు గంట అయినా బస్సు వస్తలేవు, వచ్చిన బస్సులు మాకు సరిపోతలేవు అని ప్రయాణికుల బాధ. ఉచితాలు పెట్టిరు కదా, ఒకసారి గిడ చూడరు. ఇక ఇగో ఇగో అమ్మాయిలు పిల్లలు వీళ్ళంతా ఇక కాలేజీ స్టూడెంట్స్. ఒకసారి చూడరు, సీటు దగ్గర అంటే మనము ఎక్కే దగ్గర స్టార్టింగ్ స్టెప్స్ దగ్గర ఇక ఇట్లా ఉన్నారు ఫుట్ బోర్డ్ మీద. ఇక్కడ అమ్మాయిలు, ముంగట పోతే మొదలు అబ్బాయిలు ఉంటారు. అది ఏడనో కూడా మళ్ళీ ఏడనో కాదు అది, ఇగో దిల్సుఖ్ నగర్ సెంటర్లో తిరిగే బస్సు అది. ఇక గిది కథ సంగతి. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఆ బస్సులల్లో ప్రయాణించే వాళ్ళ సంగతి గిట్లున్నది, బస్సుల సంగతి గిట్లున్నది. అటు కండక్టర్ బాధలు, బస్సు డ్రైవర్ల బాధలు అట్లుంటే ప్రయాణికులు బస్సుల సంఖ్య తగ్గిపోయి, మళ్ళీ చెప్తున్నా బస్సుల సంఖ్య తగ్గిపోయి ప్రయాణించే వాళ్ళ సంఖ్య ఎక్కువై, ఇట్లా కిక్కిరిసిపోయి జనాలు ప్రయాణించేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు కాలు జారో, ఓ చెయ్యి పట్టు ఊడిపోయో మినిమం 40 మంది ఒక బస్సులో ప్రయాణించిన వాళ్ళ సంఖ్య 40 మంది ఉండాలి. ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా 40 మంది ఉండాలి. మరి 40 మంది కెపాసిటీ ఉన్న బస్సుల 70 మంది ఎక్కితే ఏమవుతుంది? సందు లేకుండా 70 మంది ఎక్కితే ఏమవుతుంది? కాలు జారో అన్యం పుణ్యం ఎరగ కింద పడిపోతే అంత ఓవర్ స్పీడ్లో ఉన్న బస్సు ఉంటారా చచ్చిపోతారా జనాలు? మరి ఇటువంటి పరిస్థితి నెలకొన్నప్పుడు మరి మనం ఏం చేయాలి? ఎక్కే వాళ్ళది తప్పే, ముమ్మాటికి ఎక్కే వాళ్ళే తప్పే. కానీ ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళకి ఇంకో ఆప్షన్ ఉంటుంది. ఇంటికి టైంకి రీచ్ కావాలి స్టూడెంట్స్. లేట్ అయితే ఏమంటారు పేరెంట్స్? బయట ఏడ తిరగబోతానో ఏం చేస్తావునో అటు ఇంట్లో నుంచి ప్రెషరు పోనీ వాళ్ళ ప్రెషర్ ఉన్నోళ్ళు అట్లా పోతారు. ప్రెషర్ లేని వాళ్ళు బయట ఆగుదామంటే ఇవాళ రేపు బయట ఆగటానికి భద్రత ఉందా? ఒక గంట లేట్ అయినా, ఓ అర్ధ గంట లేట్ అయినా, సాయంత్రం ఏమైనా సరే వెయిట్ చేద్దామనే పరిస్థితి ఇటు బయట ఉండదు. అటు పొద్దుగాల చూసుకుంటే మరి పొద్దుగాల ఏమవుతుంది ఆగనీకంటే కాలేజీకో స్కూల్కో లేటు పోతే అక్కడ టీచర్స్ ఊకుంటారా? వీళ్ళందరూ పిల్లలు బయట ఆగే పరిస్థితి ఉండదు. ఈ ఏదో వచ్చిన బస్సులు గుమ్మిగూడి అందరు ఒకరి మీద ఒకరు పడి ఎక్కి అట్లా కొనాలకు నిలబట్టి కాలు జారి పడితే చచ్చిపోయే పరిస్థితి ఉంటుంది. మరి మనము తప్పు ఎవరిదిడా? ఎక్కే పిల్లలదా, ఎక్కుతున్న ఏమన్నా తల్లిదండ్రులదా, వీళ్ళని తీసుకుపోయే కండక్టర్లది, బస్సు డ్రైవర్లదా అంటే కాదు. వాళ్ళందరూ కూడా నిమిత్తులు మాత్రమే, వాళ్ళ జీవనం కొనసాగిస్తున్నారు అంతే. విద్యార్థులు ఆధారపడరు నీ బస్సు పైన, విద్యార్థులు నీ బస్సు పైన ఆధారపడరు. వాళ్ళు మధ్యతరగతి కుటుంబాలకు చెందిన విద్యార్థులు ఈ గవర్నమెంట్ బస్సుల పైన ఆధారపడ్డ వాళ్ళు, వాళ్ళకి ఇంకో ఆప్షన్ లేదు. ఈ డ్రైవర్లు కండక్టర్లు అంటవా వాళ్ళు జాబ్ చేసుకునేటోళ్ళు, పొట్టకూటి కోసం బతుకు తెరువు కోసం ఏదో గవర్నమెంట్ జాబ్ అన్న పేరే తప్ప ఇక అంతకంటే కష్టం ఇంకోరికి ఉండదు. ఇక వాళ్ళ బాధలు అవి. ఇట్లా పెట్టి ఇక నువ్వు బస్సును ఉచితం పెట్టినప్పుడు ఇక తప్పు ఎవరిది అవుతుంది? తప్పు ముమ్మాటికి గవర్నమెంట్దే అవుతుంది. చాలామంది అంటారు ఉచితం ఇచ్చుడే ఎక్కువ, ఫ్రీగా పెట్టుడే ఎక్కువ, ఇంకా గవర్నమెంట్ తప్పు అంటే ఏంది తమ్మి, ఇది నీకన్నా న్యాయమా అంటే ఇక న్యాయము అన్యాయం ఏందో మీరే చెప్పుండ్రి. ఒక ముచ్చట, ఒక ఉదాహరణ చెప్తా. నేను ఒక దావత్ చేస్తా ఉన్నా, ఒక ఫంక్షన్ చేస్తా ఉన్నా. నా చుట్టాల సంఖ్య 100 మంది. ఆ పేరంటానికో పండుగకో పబ్బానికో వచ్చే వాళ్ళ సంఖ్య 100 మంది. 100 మంది వస్తారని తెలుసు, 100 మంది నా చుట్టాలు ఉన్నారని తెలుసు, వచ్చిన 100 మంది కడుపు నిండా పోతారని తెలుసు, ఉచితంగానే నేను భోజనాలు పెడతానని వాళ్ళకు కూడా తెలుసు. ఇప్పుడు నేనేం చేస్తా అంటే ఉచితంగా చుట్టాలకు వచ్చే వాళ్ళకు భోజనాలు పెడతా ఉన్నా, 100 మంది వస్తురని తెలిసినా కూడా, సంఖ్య 100 అని తెలిసినా కూడా, నేను ఇప్పుడు 40 మందికి వండినా, నేను 40 మందికి మాత్రమే అన్నం కూర వండినా, 100 మందికి పిలిచిన, 100 మందికి పిలిచి అన్నం కూర దండికి వండినా, మీరు దావత్కి రావాలని చెప్పినా, కానీ 40 మందికి సరిపడేది వండినా 100 మంది వస్తుర్రు. ఇక తప్పేవాడిది మీరు చెప్పుండ్రి, తప్పేవాడిది మీరు చెప్పుండ్రి. నేను దావత్ చేయకున్నా సరే, పండుగ చేయకున్నా సరే, అన్నం కూర వండకున్నా సరే, వాళ్ళని పిలవకున్నా సరే, 40 మందికి నేను వండుడు తప్పు 100 మంది ఉంటే. నేను మళ్ళీ 100 మందికి అన్నం వండినా అని చెప్పుకున్నాడు తప్పు. ఈ గిడ గదే ముచ్చట. ఈ రాష్ట్రంలో మహిళల సంఖ్య గింత ఉందనేది నీకు తెలుసు, లెక్కలేవా మీ దగ్గర? విద్యార్థుల సంఖ్య గింత ఉందని మీకు తెలుసు, ప్రయాణించే వాళ్ళ సంఖ్య గింత ఉందని తెలుసు. ఇంతమంది ప్రయాణిస్తారు. మరి బస్సులు ఉచితం పెట్టినప్పుడు ఇంతమంది ఆల్రెడీ ఆటోల మీద క్యాబ్ల మీద ఆధారపడ్డ వాళ్ళు కూడా బస్సు వైపే మొగ్గు చూపుతారని నీకు తెలిసి ఈ మాత్రం కామన్ సెన్స్, కామన్ క్యాలిక్యులేషన్స్ మీ దగ్గర లేవా? మన దగ్గర ఉన్న బస్సుల సంఖ్య ఉదాహరణకు అనుకుందాం, ఓ 150 బస్సులు మన దగ్గర ఉన్నాయి బిడ్డ.
మరి ఎక్కే వాళ్ళ ప్రయాణించే వాళ్ళ సంఖ్య 50,000 సంఖ్యరా. మరి 50,000 మందికి 150 బస్సులు ఏడ సరిపోతాయి? ఇందులో మళ్ళీ పురుషులు కూడా బస్సును వినియోగించే వాళ్ళు ఉన్నారు. మరి క్యాలిక్యులేషన్ సెట్ అయితలేదు. ఒకటి, మన బస్సుల సంఖ్య పెంచాలి, లేకపోతే బస్సుల సంఖ్య పెంచిన తర్వాతనైనా అప్పుడే ఈ ఉచితాలు అనేవి ప్రవేశపెట్టాలి. నువ్వు ఏమీ చేయకుండా వచ్చే రాకటనే ఒక సంతకం పెట్టేసి బస్సులు ఉచితం పెట్టడం వల్ల నష్టం ఎవరు జరిగిందంటే వీళ్ళకి జరిగింది. అటు డ్రైవర్లకు, ఇటు కండక్టర్లకు, ఇటు ప్రయాణించే విద్యార్థులకు, విద్యార్థినులకు. ఈ మాట ఎందుకు అంటావునా, మరి ఈడెవడు జావలే, మరి ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు తమ్మి, ఇంత బాధ ఎందుకు తమ్మి అంటే ముఖ్యమంత్రి ఒక్కడు, ఒక్క ముఖ్యమంత్రికి మధ్యలో కారు ఉంటే ఇటు 10 కార్లు, ఇటు 10 కార్లు, ఒక్క ముఖ్యమంత్రికి 21 కార్లు పోతాయి. మళ్ళా పోయేటి ఏంటి, నానో కార్లా, స్విఫ్ట్ కార్లా? కావు కావు కావు, ఫార్చునర్లు, ల్యాండ్ క్రూజర్లు, ఇన్నోవా క్రిస్టాలు, పెద్ద పెద్ద కార్లు. ఒక్కొక్క కారు రేటు 40 లక్షల నుంచి వెళ్ళి 1.5 కోట్లు 2 కోట్ల వరకు ఖరీదైన కార్లలో వీళ్ళు పోతూ ఉంటారు. ఒక్క ముఖ్యమంత్రికి. మంత్రికి పోలీసు వాళ్ళు, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు, అంబులెన్సు, ముంగటో అంబులెన్స్, వెనుకో అంబులెన్సు, సెక్యూరిటీ, ఆయన అనుచరులకు ఒక బండి స్పెషల్గా, ఆయన ఫాలోవర్స్కి ఒక బండి, సోషల్ మీడియా టీంకి ఒక బండి, ఆయనకు సపోర్ట్గా పనిచేసే మీడియా మిత్రులకు ఒక బండి. ఒక మంత్రికి. ఒక ఎమ్మెల్యేకు 10 బండ్లు, ముంగట 2 ఇన్నోవా క్రిస్టాలు, వెనుక 2 ఇన్నోవా క్రిస్టాలు, మధ్యలో 2 ఫార్చునర్లు. ఇక కొంచెం సోకులు ఆడే ఎమ్మెల్యేకు మధ్యలో తార్ రాక్స్ వంటి కొంచెం మాస్ జీపులు, ల్యాండ్ రోవర్లు, ఇటువంటి బండ్లు. ఒక్క వ్యక్తి ప్రయాణించడానికి గవర్నమెంట్ సొమ్ముతోటి 10 కార్లు తీసుకోబోతూ ఉంటారు. ఇవాళ 60-70 మంది ప్రయాణించే వాళ్ళకు ఒక్క బస్సు వేసి ఇంత ఇరిగిస్తే కాలో చెయ్యో పట్టు ఓడిపోయి కింద పడి చేస్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ? భారతదేశం ఇంకా ఎందుకు ఎదుగుతలేదురా అయ్యా అంటే ఒక ఎమ్మెల్యే ప్రయాణించడానికి 10 కార్లు, మధ్యతరగతి వాళ్ళు 100 మంది ప్రయాణించడానికి ఇగో గిసొంటి ఒక బస్సు, గిసొంటి ఒక బస్సు. దీనికి నేను ఉచితంగా పెట్టినా, నేను ఫ్రీగా ఇస్తున్నా అని ఒక గొప్ప పేరు వాళ్ళకు. ఇక మీరు న్యాయం అన్యాయం గురించి ఇక మీరు చెప్పుండ్రి, ఇక మీరు చెప్పుండ్రి. దయచేసి మీరు 10 10 కార్లల్లా తిరిగినా తిరగకున్నా సరే మాకు సమస్య అని కాదు. ఇక గిట్ల ఉచితంగా గిట్ల ఆధారపడి మిమ్మల్ని నమ్ముకొని ప్రయాణించే ప్రయాణికులకు ఇంకో 10 బస్సులు ఎక్కువ పెంచుండ్రి, ఇంకో 10 బస్సులు ఎక్కువ పెంచుండ్రి. మీరు పోనీ చాలామంది అంటారు ఉచితంగా లేకముందుకు ఇట్లా కిక్కిరిసి ఎప్పుడు పోలేదా, బస్సుల దగ్గర ఎప్పుడు యాక్సిడెంట్ కాలేదంటే అయినాయి. కానీ ఇప్పుడు ఏమైతుందంటే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉచితంగా పెట్టక ముందుకు 10 మంది ఎక్కితే ఉచితంగా పెట్టిన తర్వాత ఓ 20 మంది ఎక్కువే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా. ఉచితానికి ఉన్న విలువ మీకు తెలుసు, అందుకే మీరు ఉచితాన్ని పెట్టిర్రు. పెట్టినప్పుడు దానివల్ల అనర్థాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ముమ్మాటికి గవర్నమెంట్ పైన ఉంటుంది. ఒకసారి అంటే మనకు మనం సిగ్గుపడాలి, అరే మనం ఉన్నది ఒక్కలం రా, మనకు ముంగటో గార్డు వెనుకో గార్డు సరిపోతారు, మన అందరం కలిసి ఒక కార్లో పోవచ్చు. మరి ఒక ఎమ్మెల్యే మనం పోనీకి మనకు 10 10 కార్లు ఎందుకు, ఒక మంత్రి మనం పోనీకి 20 కార్లు ఎందుకు, మన ముఖ్యమంత్రి వస్తే మనకి ఇంత పెద్ద కాన్వాయ్ ఎందుకని మనకు మనం సిగ్గుపడి, మనకు మనం ఆలోచించి, మనకు మనం లజ్జ ఫీల్ అయ్యి అప్పుడు ఒకసారి ఇట్లే ఏమైనా చిత్తశుద్ధితోటి మీకు మీరే నెమరేసుకుంటే అప్పుడు మీకు దీని విలువ తెలుస్తుంది, దీనిలో బాధ తెలుస్తుంది. అలా బాధ అప్పుడు కానీ మీకు తెలియదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.